ప్రైజ్ లోడ్ తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన స్థాయిలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మన సజ్జీలక నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్నిచ్చారు అందుని బట్టి దేవునికి మయం కలిగిన గాక ఈ దేవుడు చేసిన మేల్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం దానితో కలి ప్రార్థన చేసుకుందాం మా ప్రియపర్లోపు తండ్రి మీ నామానికి వేలాది వందనాలు స్థుతులు స్తోత్రాలు తండ్రి గొప్ప దేవుడవు కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి గడిచిన పగలంతా మీరు కల చాటుమల భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు అందుని బట్టి మీకు వందనాలు తండ్రి అయ్యా ఈరోజంతట్లో మీరు చేసిన నీళ్ళు బట్టి చూపించిన కృపను బట్టి మీకు వేలాది వందనాలు స్థితులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన తండ్రి మాట వాళ్ళ కానీ తలంపు వాళ్ళు కానీ క్రివాళ్ళు కానీ ఏ విషయంలో తప్పిపోయిన దైతం క్షమించండి మా దోషాన్ని పెట్టుబడిని శిక్షించొద్దు మా పాపాన్ని బట్టు మళ్ళీ మా వాళ్ళ కృప చూపించండి మా కోసం మీరు శివులు కావచ్చు రక్తం వాళ్ళు కడగండి నాయన శుద్ధి చేయండి పవిత్రపరచండి పరిశుద్ధపరచండి మీ బిడ్డగా మమ్మల్ని అంగీకరించండి నాయన రక్షణానందం మాకు అనుగ్రహించండి తండ్రి కన్నాడు ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలా ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి మీ కృపాను గురిస్తున్నాను మీకు వంద నాలుగు స్తోత్రాలు తండ్రి నాయన ఎంతమంది బిడ్డలు ప్రార్థన సలు పాల్గొన్నారు ప్రతి ఒక్కరిని మీ కృపల జ్ఞాపం చేసుకుని సహాయాన్ని ఉండి ఆశీర్వదించండి ప్రార్థన వసతి కోరిగిన బిడ్డలందరినీ కూడా బలపరచండి మేలుతో నింపండి కృప చూపించండి కృపాను గురిస్తున్నందుకే మీకు వంద నాలుగు స్తోత్రాలు చదిస్తున్నాను నాయన తండ్రి అదేవిధంగా తండ్రి పిల్లలందరికీ నేను రక్షణ అనుభవం దయచేయండి మా కోసం మీరు త్వరలో రాబోతున్నారు నాయన మీరు ఆకలికి మమ్మల్ని సిద్ధపరచండి మీరు ఆకలి సిద్ధపడి మీరు ఆకుభద్రతపడి సంఘంలో నా జీవాన్ని పొందే భాగ్యం అందరికీ అనుగ్రహించండి అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి మరొకసారి నాయన ఈరోజంతా కాచి కాపాడి మీకు వందనాలు రాత్రి కలిసి సమయంలో మీరు తోడుగా ఉండి సుఖమైన తిరిగి ఉండి చురుకాయన మెలకు వెహికల్ లెగిసి మిమ్మల్ని స్థుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని తండ్రి మా జీవితాల ధరలు మహిమపచ్చే భాగ్యాన్ని మన సమస్తం మీ చేతుల్లో పెడితే మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా లక్షకుడు మా ప్రభువును మీ ప్రి కుమారుడు అనే పేట క్రిస్తు నామం మాలికొని ఆడి వినంగి వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి హామేన్ మన తండ్రి అని దేవుని ప్రేమ కుమారుడు అనే కృప పశుధాత్మ దేవుని కలిగి సహాసం సమాధానం ఇప్పుడు వెళ్ళప్పుడు మనందరికీ తోడు నేను గాక మ్యాన్ స్తోత్రము ఆ పదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర పండి పండియుండగా పాము తేలువన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు దొంగపాయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు దేవ కావే రాత్రి మాములా నీవి నీడు కాచినావు నీ స్తోత్రము